Vijayawada national highway మనం చూస్తున్నాం. విజయవాడ కృష్ణలంక సమీపంలో కనకదుర్గమ్మ వారధి హైవే ఇది. వారధి ప్రక్కగా నేషనల్ హైవే మద్రాసు నుంచి కలకత్తా దాకా వెళ్ళే హైవే రోడ్డు ఇది. అంటే Vijayawada Chennai highway road Kanakadurgamma వారధి వంతెన అన్నమాట ఇది. ఎప్పుడు రద్దీగా ఉంటుంది ఇక్కడ కృష్ణలంక ఏరియాలో రద్దీగా ఉంటుంది. ఇది చూడండి, ఎడం చేయపు ఫేడర్ రోడ్డు ఇది కృష్ణలంక ఏరియా. అటుగా గన్నవరం వైపు వెళ్ళిపోతూ ఉంటాయి, ఇటుగా గుంటూరు వైపుగా వెళ్ళిపోతూ ఉంటాయి. National highway Krishnalanka area Vijayawada. ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల ట్రాఫిక్ సమస్య చాలా తగ్గిందనే చెప్పాలి. గతంలో ప్రకాశం బ్యారేజీ మీద వాహనాలన్నీ వెళ్ళాయి. ఇప్పుడు వెడల్పు చేసి ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల ప్రయాణికులకి ఇబ్బందులు తొలగాయని చెప్పొచ్చు. అంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు గుంటూరు వెళ్ళిపోతుంది ఇది ఎడం చేయి లెఫ్ట్, కుడి చేయి అది డైరెక్ట్గా గన్నవరం వెళ్ళిపోతున్నాయి అన్నమాట. నేషనల్ హైవే కాబట్టి స్పీడ్ హైవేలో వెళ్ళిపోతాయి. ఆ చివర సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ చివరగా విజయవాడ సిటీలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే పదహారు, ఎన్హెచ్ పదహారు అన్నమాట ఇది. ఏదైనా సరే ఈ విధంగా హైవేలు నిర్మాణం చేయటం వల్ల ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ అవుతుంది, రద్దీ కూడా తగ్గుతుందని చెప్తున్నారు. కృష్ణలంకలో ఫీడర్ రోడ్ చూస్తున్నాం. ఈ ఏరియా మొత్తం కృష్ణలంక ఏరియా. ఇదే ఈ హైవే క్రింద, అంటే ఈ వారధి జంక్షన్ అంటారు దీన్ని. ఈ వారధి క్రింద మహా చైతన్యం బుద్ధ, ఈ విధంగా ధర్మచక్రాలతో కూడిన బుద్ధుని పార్కు మనం చూడవచ్చు అనమాట. ఈ ఫ్లైఓవర్ కిందగా ఏర్పాటు చేశారు రాజధాని సిఆర్డిఏ అధికారులు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో విజయవాడని ఒక ఐకానిక్ నగరంగా చూడాలనే ఉద్దేశంతో ఈ విధంగా నిర్మాణం చేశారనమాట. ఏదైనా సరే కృష్ణానది మీద కనకదుర్గమ్మ వారధి నిర్మించడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి, దూర ప్రాంతాల నుంచి వెళ్ళేవారికి కూడా చాలా వెసులుబాటు కలిగించినట్టు అయిందనమాట. కృష్ణలంక రామాలయం ఇది. కృష్ణలంక ఏరియాలో రామాలయం. ఇటు నుంచి ఫీడర్ రోడ్డు అంటారు. ఈ రోడ్ని మనం అటు వెళ్ళిపోవచ్చు అన్నమాట డౌన్లోకి.
ఏదైనా సరే vijayawada corporation ఈ చివర కూడా మంగళగిరి గుంటూరు వెళ్ళే ప్రయాణికుల కోసం బస్ షెల్టర్ ఏర్పాటు చేశారు. గద్దె రామ్మోహన్ గారి సిఫారసుతో నగరపాలక సంస్థ వారు గుంటూరు వైపు వెళ్ళే ప్రయాణికుల కోసం ఇటీవల బస్ షెల్టర్ని ఏర్పాటు చేశారు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్తున్నారు. కార్పొరేషన్ మేయర్గా ప్రస్తుతం శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ నేత ప్రస్తుతం కార్పొరేషన్ మేయర్గా ఉన్నారు. గతంలో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేయర్గా, ప్రథమ మేయర్గా టి వెంకటేశ్వర గారు గెలుపొందారు. ఒకసారి గతం నుంచి మేయర్లు చూద్దాం, పరిపాలన ఎలా ఉందో ఏంటనేది. టి వెంకటేశ్వరరావు గారు సిపిఐ పార్టీ, ఐతా రాములు గారు సిపిఎం పార్టీ, లంకా గోవిందరాజులు గారు సిపిఐ పార్టీ, జంజాల శంకర్ గారు కాంగ్రెస్ పార్టీ, పంచుమర్తి అనురాధ గారు తెలుగుదేశం పార్టీ, తాడి శకుంతల గారు కాంగ్రెస్ పార్టీ, మల్లికా బేగం గారు కాంగ్రెస్ పార్టీ, ఎంవి రత్నబిందు గారు కాంగ్రెస్ పార్టీ, కోనేరు శ్రీధర్ గారు తెలుగుదేశం పార్టీ, శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారు వైఎస్ఆర్ నేత మేయర్గా ప్రస్తుతం పనిచేస్తున్నారు vijayawada corporation. ఈ విధంగా ఎందరో హేమాహేమీల్స్ vijayawada కార్పొరేషన్లో మేయర్గా పనిచేసిన అనుభవం ఉంది, రికార్డు ఉంది. పార్టీ ఏదైనా సరే నగరాభివృద్ధికి అందరూ సహకరించి నగరాన్ని సుందర నందనవనంగా మార్చే విధంగా ప్రయత్నం చేశారని చెప్పాలి. టి వెంకటేశ్వరరావు గారు ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే ప్రథమ మేయర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని చెప్తారు. అదేవిధంగా ఎవరి ప్రయత్నం వారు చేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ నేత శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారు మేయర్గా పనిచేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ విజయవాడని సుందర నగరంగా, గ్రీన్ విజయవాడగా మార్చాలని ఆమె ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నమాట. అదేవిధంగా విజయవాడకి ఎంపీలుగా పనిచేసిన వారిని చూద్దాం. గతంలో హరేంద్రనాథ్ చట్టోపాధ్యాయ, కె అచ్చమాంబ గారు, కేఎల్ రావు గారు అంటే కానూరి లక్ష్మణరావు గారు ఇంజనీర్ గారు, గోడే మురహరి గారు, చెన్నుపాటి విద్య గారు, వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, పర్వతనేని ఉపేంద్ర గారు, లగడపాటి రాజగోపాల్ గారు, గద్దే రామ్మోహన్ గారు, కేశినేని శ్రీనివాస్ నాని గారు, కేశినేని శివనాథ్ చిన్ని గారు. ఈ విధంగా ఎంపీలందరూ ఎంతో ప్రయత్నం చేస్తే కానీ ఈ ఫ్లైఓవరు నిర్మాణం కాలేదని చెప్పవచ్చు. ఏదైనా సరే ఇలాంటి ఫ్లైఓవర్ కానీ రోడ్డు విస్తరణలు కానీ ఎంపీలు సహకారంతో, ఎంపీ అభివృద్ధి నిధులతో, ఎంపీ గ్రాంట్లతోనే సాధ్యమవుతుందనేది మనకు తెలిసిందే. వారి ప్రయత్నం వారు చేశారు. ఈ విధంగా విస్తృతమైన రవాణా వ్యవస్థ కలిగి ఉంది vijayawada. Vijayawada ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండేందుకు ఒకప్పుడు కృష్ణా నది మీద ప్రకాశం జా బ్యారేజ్ మాత్రమే ఉండేది. తర్వాత ఈ కనకదుర్గమ్మ వారిది కట్టడం వల్ల దాదాపుగా ట్రాఫిక్ మొత్తం ఇటు రావడం వల్ల ప్రకాశం బ్యారేజ్ మీద కేవలం ద్విచక్ర వాహనాలు మాత్రమే వెళ్తున్నాయి అన్నమాట. బస్సులు, లారీలు ఇవన్నీ కూడా ఇటువైపుగా పంపిస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి దిశగా విజయవాడ కార్పొరేషన్ ఉందని చెప్పవచ్చు. ఈ విధంగా పార్టీలకు అతీతంగా ఒక జాతీయ రహదారి నగరం నుంచి వెళ్తుందంటే నగరానికే ఎంతో గర్వకారణమని చెప్పవచ్చు. వర్తక వాణిజ్యాలకి నిలయంగా, కేంద్ర బిందువుగా ఉంది విజయవాడ నగరం. రాజకీయానికి కూడా కేంద్ర బిందువు, సాంస్కృతిక రంగాలకి, నాటక రంగానికి కూడా విజయవాడ కేంద్ర బిందువు అనే చెప్పవచ్చు. ఎందరో కళాకారులు ఉన్నారు విజయవాడ సిటీలో. అన్ని కళాకారులు విజయవాడ సిటీలో మనకు కనిపిస్తూ ఉంటారు. అది విజయవాడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎంతో పేదల పెన్నిధిగా పేరు తెచ్చుకున్న వంగవీటి మోహన్ రంగా గారు కూడా విజయవాడలో జన్మించారు. ఈ విధంగా ఎందరో రాజకీయ నాయకులు, పార్టీలు ఏవైనా సరే పేద ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారనే చెప్పాలి. ఒకప్పుడు కమ్యూనిస్టులు పరిపాలన ఉండేది. ప్రస్తుతం కార్పొరేషన్ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఇటీవల ఎన్నికల్లో విజయవాడ తూర్పు నుంచి, సెంట్రల్ నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యేలకి గెలుపొందారు. విజయవాడ పాత బస్తీ బీజేపీ అభ్యర్థి గెలుపొందారు. విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా తెలుగుదేశం ఎంపీగా పనిచేస్తున్నారు కేశినేని చిన్ని గారు. చిన్ని గారు భవిష్యత్తులో విజయవాడ ఫ్లైఓవర్ల గురించి, మహానాడు ఫ్లైఓవర్ గురించి కూడా కృషి చేస్తారని చెప్తున్నారు. విజయవాడ నగరపాలక సంస్థ, ఎన్టీఆర్ జిల్లా.